Hello అండి, welcome to Telangana recipes. ఇవాల్టి వీడియోలో తెలంగాణ స్పెషల్ బతుకమ్మకు చేసుకునే సత్తుపిండ్లలో నాలుగు రకాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. లాస్ట్ వీడియోలో నాలుగు రకాల సత్తుపిండ్లు చూపించాను. ఇప్పుడు ఇవి ఇంకో నాలుగు సత్తుపిండ్లు. ఈ సత్తుపిండ్లు చాలా హెల్తీ అండ్ చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం తీసుకునే సత్తుపిండ్లు కొబ్బరి, బియ్యం, మక్కలు, ఇంకా గోధుమలు. ఈ సత్తుపిండి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. నేను అన్ని పావు కేజీ తీసుకున్నాను. ముందు గోధుమల్ని, బియ్యంని ఇంకా మక్కల్ని వేయించుకొని పెట్టుకోవాలి. ముందు గోధుమల్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో గోధుమల్ని తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో వేగిపోతాయి. హై ఫ్లేమ్లో అయితే గోధుమలు మాడిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి బియ్యంని తీసుకోవాలి. బియ్యంని కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. బియ్యం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నాలుగు నుంచి ఐదు నిమిషాల్లో బియ్యం వేగిపోతాయి. ఇలా చిటపటమన్నాయంటే బియ్యం వేగిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ మక్కల్ని తీసుకొని కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి మక్కల్ని తీసుకోవాలి. మక్కల్ని కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా మాడిపోయి సత్తుపిండి టేస్టీగా ఉండదు. అందుకే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఐదారు నిమిషాల్లో ఇలా వేగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని మక్కల్ని చల్లారనివ్వాలి. అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందు బియ్యంని తీసుకోవాలి. పౌడర్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి చక్కెర పిండిని కలుపుకోవాలి. బియ్యంని ఎన్నైతే తీసుకున్నామో చక్కెరని కూడా అంతే తీసుకోవాలి. నేను పావు కేజీ బియ్యం తీసుకొని పావు కేజీ చక్కెర తీసుకున్నాను. చక్కెరని గ్రైండ్ చేసి ఇలా పౌడర్ని బియ్యం పిండిలో కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి నెయ్యిని తీసుకోవాలి. నేను రెండు పెద్ద స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. మీరు నెయ్యి ఎక్కువగా తింటే ఇంకా ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తింటే తక్కువగా వేసుకోండి. నెయ్యి వేసుకొని మొత్తం పిండిని కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆ పిండిని మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం పిండిని తీసుకుంటే పిండి స్మూత్గా రాదు, ఉండలుగా వస్తుంది. సగం పిండిని ఒకసారి గ్రైండ్ చేసుకొని మిగతా సగం పిండిని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ సత్తుపిండి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన గోధుమల్ని మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కూడా చక్కెర పిండిని కలుపుకోవాలి. పావు కేజీ గోధుమలకి పావు కేజీ చక్కెరని తీసుకున్నాను. చక్కెరని గ్రైండ్ చేసి ఆ పిండిని గ్రైండ్ చేసిన గోధుమ పిండిలోకి కలుపుకోవాలి. రెండు కలుపుకున్న తర్వాత అందులోకి తగినంత నెయ్యిని తీసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెయ్యి కలుపుకున్న తర్వాత పిండిని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోకపోతే పిండి ఉండలుగా బరకగా ఉంటుంది, స్మూత్ పౌడర్ లాగా ఉండదు. అందుకే మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, గోధుమ సత్తుపిండి రెడీ. బౌల్లోకి తీసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన మక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మక్క సత్తుపిండిలోకి బెల్లంతో అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని మక్కలైతే తీసుకుంటామో అంత బెల్లంని తీసుకోవాలి. పావు కేజీ మక్కలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసిన మక్క పిండిలోకి కొన్ని వేయించిన పల్లీలను తీసుకొని అందులోకి ఈ బెల్లంని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. హెల్దీ అయిన మక్క సత్తుపిండి రెడీ. ఇప్పుడు కుడక సత్తుపిండి కోసం కుడకల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి చక్కెర పిండిని కలుపుకోవాలి. కుడకలు ఇంకా చక్కెర సేమ్ క్వాంటిటీలో తీసుకొని చక్కెరని పౌడర్లా గ్రైండ్ చేసుకొని కుడక పిండిలో కలుపుకున్నాను. కొబ్బరి సత్తుపిండి రెడీ. అన్ని సత్తుపిండ్లలోకి మీరు స్వీట్ ఎక్కువగా తింటే ఇంకొంచెం చక్కెర పిండిని ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తింటే తక్కువగా వేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా అయిపోయే ఈ సత్తుపిండ్లు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.